అవును.
ఫ్రెండ్స్, నేను కొంచెం సార్ని డీటెయిల్గా అడుగుతున్నాను, కొద్దిగా వీడియో ఒక కొద్దిగా లెంత్ ఎక్కువైనా చూడండి, మీకు 100% ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to Vande Bharat Properties, mee illu mee sthalam hyderabad. Friends, ఈరోజు మనము HYDERABADకి దగ్గరలో ఉన్న భువనగిరిలో ఉన్నాం. ఫ్రెండ్స్, భువనగిరిలో మన స్వర్ణగిరి టెంపుల్ నా బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుంది కదా, ఈ స్వర్ణగిరి టెంపుల్ ప్రిమిసెస్లో మనకి 167 గజాల ఓపెన్ ప్లాట్, రీసేల్ ప్లాట్ అమ్మకానికి వచ్చింది. మనతో పాటు ప్రాపర్టీకి సంబంధించిన డైరెక్ట్ ఓనర్ ఉన్నారు. ఈ యొక్క ప్రాపర్టీ నేషనల్ హైవే 163కి దగ్గరగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఒకవైపు హైవే కనిపిస్తుంది వీడియోలో, అండ్ ఇంకొక వైపు మనకి స్వర్ణగిరి టెంపుల్ చూసుకోవచ్చు. ఒక్కసారి ఓనర్తో ఈ ప్రాపర్టీ ఎందుకని అమ్ముతున్నారో కనుక్కుందాము. ఆయన ఇన్వెస్ట్మెంట్ కోసమే తీసుకుందని చెప్పారు మనకి. ఒకసారి కనుక్కునే ముందే, ఈ వీడియో చూసే ముందే ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు చాలా స్ఫూర్తిగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా HYDERABADలో మీ properties promotion, advertisement, digital marketing చేయించాలనుకుంటే మా వందే భారత్ ప్రాపర్టీస్ని సంప్రదించగలరు. చాలా స్వల్పమైన ధరకే ప్రమోట్ చేస్తున్నాము. ఒక్కసారి మనం మన ఓనర్ గారిని పరిచయం చేసుకుందాము. సార్ నమస్తే.
నమస్కారం అండి, శ్రీనివాస్ అండి నా పేరు.
శ్రీనివాస్ గారు నమస్తే sir, nice to meet you sir.
నమస్కారం sir. Nice, thank you అండి.
Srinivas గారు, మీ యొక్క ప్రాపర్టీ మన HYDERABAD Uppal నుండి టువర్డ్స్ భువనగిరి వచ్చేటప్పుడు భువనగిరి లొకేషన్లో నేషనల్ హైవే 163లో ఉంది.
అవునండి, అవునండి, లొకేషన్లో అవునండి, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్.
ఓకే, మీరు కాల్లో చెప్పడం ఏమంటే 167 గజాల ప్లాట్ ఉంది సార్, మేము రీసేల్ చేద్దామని అనుకుంటున్నారు.
అవును, అవునండి, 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 అవునండి.
అయితే ఎందుకని అమ్మాలనుకుంటున్నారు?
అంటే మనం యాక్చువల్గా ఇన్వెస్ట్మెంట్ పెట్టిందే, పర్చేజ్ చేసింది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అండి.
ఓకే, ఇన్వెస్ట్మెంట్ కోసం పర్చేస్ చేశారు, ఇప్పుడు అమ్మాలనుకుంటున్నారు.
అవునండి, జస్ట్ మనం పర్చేజ్ చేసి రీసేల్ చేస్తుంటాం. అవునండి, అవునండి.
అయితే సార్ ఏం రేటు కోట్ చేస్తున్నారు?
యాక్చువల్గా రేట్ వచ్చి 24,000 అండి per square yard.
24,000 per square yard.
అవునండి, అవునండి,
నేను మిమ్మల్ని అడగవచ్చే సార్, 24,000 మరి నెగోషియబుల్ అవుతుందా?
నెగోషియబుల్ అండి.
ఒకవేళ 24,000 ఎందుకు అని?
అవును. అంటే యాక్చువల్గా ఇక్కడ వచ్చి 26,000 అంటే 26, 25 ఉందండి.
ఓకే
మనం దానికంటే కూడా ఇంకా మనం ఒక 1,000 ఇంకా తక్కువే చెప్తున్నాం.
ఓకే,
యాక్చువల్గా వేరే వాళ్ళు కూడా 25, 26 చెప్తున్నారు.
కస్టమర్ ఇక్కడ వచ్చినప్పుడు వెరిఫై చేసుకోవచ్చు 100%.
చేసుకోవచ్చండి, 100% అండి, ఏం ఇది లేదు.
అక్కడ మెయిన్ డెవలప్మెంట్స్ గురించి చెప్పండి శ్రీనివాస్ గారు.
డెవలప్మెంట్స్ అంటే మనకి అవునండి,
ఇప్పుడు ఒక కస్టమర్ ఎవరైనా ఇక్కడ ప్లాట్ కొనాలనుకుంటే రెండు చూస్తాడు.
అవునండి, అవునండి,
ఒకటి మెయిన్ ఇక్కడ ఎందుకు పెట్టాలి, ఇన్వెస్ట్మెంట్ ఎందుకు పెట్టాలి అనుకుంటాడు.
అవునండి, అవునండి, అవునండి,
లేకపోతే నేను తీసుకుంటే ఫర్దర్ ఇంకో షార్ట్ టర్మ్ పీరియడ్లో అయినా 3 నుంచి 4 సంవత్సరాల్లో ఏం డెవలప్మెంట్స్ అవుతాయి, మళ్ళీ నాకు ఎట్లా అప్రిసియేషన్ వస్తుంది అనేది చూస్తారు.
అవునండి. మళ్ళీ ఆయనకి అప్రిషియేషన్ ఏంటి అని. అవునండి, అవును, కరెక్ట్, కరెక్ట్, అవునండి, అవునండి,
కాబట్టి మీరు మా కస్టమర్ అంటే ఇప్పుడు ఈ ప్రాపర్టీ ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు నా కస్టమరే కాబట్టి మీ దగ్గర ఎందుకు ప్రాపర్టీ కొనాలో ఖచ్చితంగా ఒక మాటలో చెప్పండి.
అవునండి, అవునండి, కరెక్ట్ అండి, అవునండి. ఓకే అండి. మనకి యాక్చువల్లీ ఏంటంటే 2-3 థింగ్స్. ఒకటి వచ్చేసి మనకి వరంగల్ నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్ అండి, మనకి క్లియర్గా కనబడుతూ ఉంటుంది వాకబుల్ డిస్టెన్స్, మనకి హైవే కనబడుతూ ఉంటుందండి.
ఓకే, ఎస్, ఒక 300 మీటర్స్ కూడా లేదు highway,
అంతే, 200 meter 200 to 300 మధ్యలో ఉంటుందండి.
200 to 300 metres.
yes. ఇంకోటి వచ్చేసి మనకి రేణుకా ఎల్లమ్మ టెంపుల్ అనేది చాలా ఫేమస్ అండి భువనగిరిలో.
Renuka Yellamma temple అనేది రోడ్కి అవతల ఉంది.
టెంపుల్కి రోడ్డుకి అవతల వైపు ఉంది, మనకి రోడ్డుకి ఆపోజిట్లో వెంచరు.
ఎస్,
ప్లస్ మనకి ఏంటంటే వెంచర్ని ఆనుకొని మనకి స్వర్ణగిరి టెంపుల్ అనేది,
స్వర్ణగిరి టెంపుల్ మన బ్యాక్ సైడ్ కనిపిస్తూ ఉంది.
టెంపుల్ అనేది బ్యాక్ సైడ్ కనబడుతుంది.
స్వర్ణగిరి టెంపుల్ అనేది మొత్తం ఎన్ని ఎకరాల్లో చేశారు?
22 ఏకర్స్ అండి అది.
22 acres temple.
మనకి స్వర్ణగిరి టెంపుల్ వచ్చేసి రీసెంట్గా జస్ట్ 1 year బ్యాక్.
ఎందుకంటే మన యాదగిరి గుట్ట టెంపుల్ సిటీకి దగ్గరలో ఈ స్వర్ణగిరి అతిపెద్ద టెంపుల్ అండ్ ఇంకోటి ఒక టూరిస్ట్ స్పాట్ కింద అయిపోయింది ఇప్పుడు.
అవునండి, అవునండి, అతిపెద్ద టెంపుల్ వచ్చేసి మనకి స్వర్ణగిరి టెంపుల్. అంతే అండి, కరెక్ట్ అండి, కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు 1 ఇయర్ బ్యాక్ యాక్చువల్గా ఏంటంటే టెంపుల్ ఓపెన్ చేసినప్పుడు వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి ఫ్లోటింగ్ ఎలా ఉంటుంది.
ఎస్, ఆధ్యాత్మికంగా కూడా మంచి పేరు తెచ్చుకుంది తొందరలో.
అవునండి, పేరు తెచ్చుకుంది.
అవును.
సో మనకేంటి భువనగిరి ఫోర్ట్ ఒకటి, స్వర్ణగిరి టెంపుల్ ఒకటి.
ఎస్, భువనగిరి ఫోర్ట్ ఒక ఎంత డిస్టెన్స్ ఉంటుంది?
అవును, 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి.
3 to 4 పక్క అయితే 4 కిలోమీటర్స్ ఉంటుంది.
yes అండి, ఎస్ 100% అండి, కరెక్ట్.
భువనగిరి టౌన్
అంటే 2 కిలోమీటర్స్ ఉంటుందండి.
2 కిలోమీటర్స్.
అవునండి,
భువనగిరి ఫోర్ట్ ఏమో 4 కిలోమీటర్లు ఉంటుంది.
4 కిలోమీటర్స్. టౌన్ వచ్చేసి 2 కిలోమీటర్స్, 2 కిలోమీటర్స్ అండి.
అండ్ భువనగిరి టౌన్ వచ్చేసి 2 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ నుంచి బీబీనగర్ ఎయిమ్స్ ఎంత దూరం ఉంటుంది సార్?
బీబీఎన్ నగర్ ఎం 6 కిలోమీటర్స్ ఉంటుంది.
బీబీనగర్ ఎయిమ్స్ 6 కిలోమీటర్స్ ఉంటుంది.
ఎస్ అండి, అవునండి. సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు 200 ఏకర్స్లో బీబీఎన్ నగర్.
ఓకే, ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నారా? అంటే డెవలప్మెంట్స్ నియర్ my అంటే కళ్ళ ముందు కనిపిస్తున్న డెవలప్మెంట్స్.
అంటే ఇంకా మనకి ఇవి నియర్ బై డెవలప్మెంట్స్ అండి యాక్చువల్గా. అవునండి, కనిపించే డెవలప్మెంట్స్ ఇవి. రేణుకెల్లమ్మ టెంపుల్, స్వర్ణగిరి టెంపుల్, అవునండి, స్వయంభూ టెంపుల్ అండి, ఫేమస్ భువనగిరిలో.
రేణుకా ఎల్లమ్మ టెంపుల్ అంటే అది స్వయంభూ టెంపుల్ కాబట్టి మీకు రోడ్కే ఉంటుంది ఒకటి.
అవును, రోడ్కి ఉంటుంది స్వర్ణగిరి టెంపుల్ అండి.
ఒకవైపు స్వర్ణగిరి టెంపుల్ ఉంటుంది, బీబీనగర్ ఎయిమ్స్ దగ్గరలో ఉంటుంది.
ఎయిమ్స్ నియర్ బై అండి, కరెక్ట్.
నియర్ బై అంటే ఒక 5 to 6 kilometres.
అవునండి, అంతే అండి, 5 to 6 kilometre.
And main ఇంకోటి చెప్పుకోవాల్సి వస్తే భువనగిరి టౌన్ దగ్గర అవుతుంది 2 కిలోమీటర్స్.
ఫోర్ట్ ఒకటి, టౌన్ అండ్ ఫోర్ట్ అండి.
అది మెయిన్ ప్రయారిటీ, ఎందుకంటే ఎవరైనా ఇక్కడ ప్రాపర్టీ కొనాలనుకుంటే మెయిన్ సిటీకి దగ్గర ఉండాలి.
అవునండి, కరెక్ట్. స్టేయింగ్ కూడా ఉండొచ్చు కాబట్టి రెసిడెన్షియల్. అవునండి, అవును, అవునండి, కరెక్ట్.
ఇప్పుడు భువనగిరి పెద్ద సిటీ కాబట్టి దాని దగ్గరలో మనకి ఒక సైట్ వస్తుంది.
స్టే చేసుకోవచ్చు కూడా ఎవరైనా కావాలంటే కూడా దీంట్లో ఉండి.
ఎస్, అండ్ దాంతోపాటు మీకు భువనగిరి ఫోర్ట్ అనేది ఒక టూరిస్ట్ ప్లేస్ కాబట్టి అది ఒక 4 కిలోమీటర్స్ ఉంటుంది.
అవును, అంతే, కరెక్ట్, కరెక్ట్ అండి.
అండ్ టెంపుల్ సిటీకి ఓవరాల్గా చూసుకుంటే ఒక 8 కిలోమీటర్స్ ఉంటుంది.
అవునండి, ఒక 10 అంతే అండి, 8-9 కిలోమీటర్స్, 9 kilometres.
8 to 10 kilometres, 10 kilometres పక్కా.
అవునండి, కరెక్ట్. ఎస్ కరెక్ట్, 100.
ఇంకా ఫ్రెండ్స్, నేను కొంచెం సార్ని డీటెయిల్గా అడుగుతున్నాను, కొద్దిగా వీడియో ఒక కొద్దిగా లెంత్ ఎక్కువైనా చూడండి, మీకు 100% ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది.
అవును,
ఇక్కడ మీరు ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలన్న విషయం మెయిన్ సార్తోనే మీకు చెప్పించడం జరుగుతుంది. ఆయన కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం తీసుకున్నారు. ఆయనకి ఇప్పుడు కొద్దిగా అర్జెంట్ అమౌంట్ అవసరం ఉండి ప్రాపర్టీ తీస్తున్నారు. ఆ విషయం చెప్పలేకపోతున్నారు. చెప్పొచ్చు సార్ నేను?
అవునండి, చెప్పచ్చు, పర్లేదండి. అయ్యో,
ఆయన కొంచెం అమౌంట్ అవసరం ఉండి ప్రాపర్టీ అమ్ముతున్నారు. ఆయన ఇన్వెస్ట్మెంట్ కోసమే తీసుకున్నారు. తీసుకొని కూడా 2 years అవుతుందా సార్?
1.5 ఇయర్
1.5 year అవుతుంది. కాకపోతే నేను కొన్ని విషయాలు సార్ని అయితే అడుగుతున్నాను. పూర్తి వీడియో చూడండి. వీడియో చూసే ముందు ఖచ్చితంగా లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. అయితే సార్, నేను మిమ్మల్ని 2 క్వశ్చన్స్ అడుగుతా వీడియోలో.
అడిగా.
మీరు ఈ వెంచరు మొత్తం ఎన్ని ఎకరాల్లో చేశారు?
5 ఏకర్స్ అండి.
5 ఏకర్స్లో వెంచర్ చేశారు.
అవునండి, అవునండి.
ఏం పేరు దీని పేరు?
Shri Venkateswara Brindavan, HMDA layout, HMDA layout అండి.
Shri Venkateswara Brindavan layout. HMDA అన్ని అనుమతులు తీసుకొని బ్లాక్ టాప్ రోడ్స్ వేశారు.
ఎస్ఎస్ అండ్ అవునండి, మనకు మార్టిగేజ్ అన్నీ రిలీజ్ అయిపోయిందండి.
ఎస్, మార్టిగేజ్ రిలీజ్ అయిపోయింది.
అవును, అవును, అవును,
అందులో కొన్ని ప్లాట్స్ కూడా రీసేల్ కనిపిస్తూ ఉన్నాయి.
అవును, రీసేల్ ప్లాట్స్.
అయితే ఇందులో మీకు చూసుకుంటే బ్లాక్ టాప్ రోడ్స్ డెవలప్మెంట్ అయిపోయి ఉన్నాయి.
అవును, అవును, ఎలక్ట్రిసిటీ,
అండ్ మీకు అవెన్యూ ప్లాంటేషన్ వేసారు, కాకపోతే అన్ని కొంచెం మెయింటెనెన్స్ లేక పోయాయి.
డ్రైనేజ్, ఎస్, కొంచెం మెయింటైన్. అవునండి, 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 కరెక్ట్.
మీకు డ్రైనేజ్ ఉండింది, water connections ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ వైరింగ్ అంతా కనిపిస్తూ ఉంది.
Drainage, electricity, yes అండి, అవునండి. యా, వాటర్ ఫెసిలిటీ ఉందండి, బోర్ ఉంది.
ఇవన్నీ కళ్ళ ముంగట కనిపిస్తూ ఉన్నాయి.
అవునండి, అవును ఉందండి.
బోర్వెల్ ఫెసిలిటీ ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది, ఇవన్నీ అయితే కళ్ళ ముంగట కనిపిస్తున్నాయి.
అవునండి, చిల్డ్రన్ పార్క్. అవును,
ఒకవేళ మా కస్టమర్ ఇక్కడ ప్రాపర్టీ మీ దగ్గర తీసుకుంటే అప్రిసియేషన్ అనేది ఎన్ని రోజుల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అంటే మీకు 2 ఇయర్స్లో, మినిమం 2 ఇయర్స్ అండి.
మినిమం 2 ఇయర్స్లో అప్రిసియేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఎస్ అండి, ఎస్, పెరుగుతుందండి 100%.
సార్, మీరు చెప్పడము స్టార్టింగ్లోనే 24,000 per square yard చెప్పారు.
అవును, అవునండి అవునండి అవునండి,
ఒకవేళ మీరు నెగోషియబుల్ అవుతుందా?
అవుతుందండి. ఎస్, నెగోషియబుల్ అండి,
నెగోషియబుల్ అవుతుంది. ఈ ప్రాపర్టీకి మన కస్టమర్స్ ఎవరైనా లోన్కి వెళ్ళి తీసుకోవచ్చా?
తీసుకోవచ్చండి. అంటే customer profile, it depends on customer profile కదండి.
Up to customer profile బట్టి లోన్కి వెళ్ళి తీసుకోవచ్చు.
అవునండి అవునండి. డైరెక్ట్ వెంచర్లో తీసుకునేటప్పుడు ఏమవుతుందంటే మనం వెంచర్ వాళ్ళే అప్రూవల్ తీసుకుని ఉంటారండి bank.
Okay okay,
But ఇప్పుడు ఇండివిజువల్గా రీసేల్ అప్పుడు కస్టమర్ ప్రొఫైల్ని బేస్ చేసుకొని వాళ్ళు లోన్ తీసుకోవచ్చు.
fine sir.
Yes సార్,
Sir Srinivas గారు, మన ఒక ప్రాపర్టీ ఏ ఫేసింగ్లో ఉంది?
మనది వెస్ట్ ఫేసింగ్ అండి.
West facing plot.
అవునండి, West facing.
Dimensions ఎలా ఉన్నాయి?
డైమెన్షన్ వచ్చి 30 50 అండి.
30 width, 50 length, total 167 square yards.
30 width, 50 length అండి. అవును, 167 square yards.
Corner plot నుంచి రెండవ ప్లాట్ అవుతుంది.
Corner నుండి సెకండ్. అవునండి.
మీ ప్లాట్కి అన్ని డాక్యుమెంటేషన్ అంతా everything is perfect, clear.
yes clear అండి, లీగల్గా.
HMDA layout, అన్ని అనుమతులతో ఫుల్లీ డెవలప్మెంట్ అయిపోయిన ప్లాట్ ఇప్పుడు రెడీ టు సెల్, అమ్మకానికి రెడీగా ఉంది.
yes, ఫుల్లీ డెవలప్మెంట్. అవునండి అవునండి, ఎస్ కరెక్ట్. అవునండి, అవును సార్, సేల్ అండి. అవునండి, అవును sir,
further short term investment కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చు.
తీసుకునే వాళ్ళు సెట్ అవుతుందండి.
100% మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు sir, thank you so much.
ఓకే, తప్పకుండా అండి, thank you sir.
మా కస్టమర్స్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారండి.
తప్పకుండా అండి. ఓకే సార్, ఓకే, షూర్ అండి.
మీ నంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను శ్రీనివాస్ గారు. ఎవరైనా కాల్ చేసినప్పుడు ఈ ప్రాపర్టీ సైట్ లొకేషన్తో పాటు మిగతా డీటెయిల్స్ అన్నీ మీరు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం మా ఛానల్ నుండి.
అవును, తప్పకుండా. ఎస్, 100% ఇస్తానండి.
Yeah, thank you sir.
Yes, thank you so much.
Friends, let us conclude about this video. Specially ఎవరైనా మన HYDERABAD ఉప్పల్ నుండి భువనగిరి లొకేషన్లో నేషనల్ హైవే 163లో ఒక మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే హైవేకి దగ్గరలో, అది కూడా స్వర్ణగిరి టెంపుల్ పక్కనే మనకి ఒక లేఅవుట్ ఉంటుంది.
33
కాబట్టి ఒకసారి స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, ఈ నెంబర్కి కాల్ చేసుకుని సైట్ విజిట్ చేస్తానికి రండి. సార్ కోట్ చేసిన దాని ప్రకారం 24,000 rupees per square yard చెప్పడం జరిగింది. ఈ యొక్క ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. డైమెన్షన్స్ గురించి మీకు చెప్పాలి. 30 విడ్త్ 50 లెంత్తో ఉంటుంది. టోటల్ 167 స్క్వేర్ యార్డ్స్లో మనకి ఒక ప్రాపర్టీ వస్తుంది ఫ్రెండ్స్, అది మీరు నోట్ చేసుకోవాలి.
కార్నర్ నుండి సెకండ్ ఫ్లోర్.
మీకు కార్నర్ నేను మీకు చూపిస్తున్నాను వీడియోలో. కార్నర్ నుండి మీకు రెండవ ప్లాట్ అవుతుంది. మీకు అన్ని డెవలప్మెంట్స్ అయిపోయి ఉన్న ప్లాట్ రైట్ now మీకు అమ్మకానికి ఉంది. ఇంట్రెస్టెడ్ ఉన్న పార్టీ స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ శ్రీనివాస్ గారి కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. ఈ నెంబర్కి మీరు కాల్ చేసుకొని అన్ని డీటెయిల్స్ తీసుకోవచ్చు. ఈ యొక్క ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉంటుంది. మీరు కావాలనుకుంటే కొద్దిగా ఇనిషియల్ పేమెంట్ చేసి మిగతాది మీరు లోన్ కూడా వెళ్ళిపోవచ్చు. మీ పేమెంట్ క్రైటీరియా దాన్ని బట్టి మీరు మీ లోన్ కూడా తీసుకునే అవకాశాలు చాలా నిండుగా ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి మీరు ఫిజికల్గా ఈ సైట్ పొజిషన్ చూడండి. హైవేకి దగ్గరలో జస్ట్ 200 to 300 meters కూడా ఉండదు. మీరు చూసుకుంటే వాకబుల్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. వితౌట్ డిలే ఒక్కసారి మీరు ఈ ప్రాపర్టీ చూసి ఇన్ టైంలో డెసిషన్ తీసుకోవాల్సిందిగా కోరుతూ వీడియో ఎండ్ చేస్తున్నాము. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for your support. Have a wonderful day. జై భారత్, జై హింద్.